Welcome to our channel. ఈరోజు మనం కుంభరాశి వారికి ఇరవై ఇరవై ఒకటి తేదీలలో జరిగే శుభాలు అశుభాలు ఏమిటో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా కుంభరాశి వారికి రాశి చక్రంలో పదకొండవది కుంభరాశి వారికి అధిపతి అయినటువంటి శని. అలాగే ఈ కుంభరాశి వారు వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికముగా ధనమును పలుకుబడిని ఉపయోగిస్తారు. ఈ రాశి వారికి మీ పరువు ఏ విధంగా పోతుంది, అలాగే ఏ విధంగా జాగ్రత్తగా అన ఉండాలి అనే విషయం మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ కుంభరాశి వారు ఏకపక్షముగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మీకు మేలును కలగజేస్తాయి. అలాగే కుంభరాశి వారు సమాజంలో పేరు లేని వారిని గౌరవించి విమర్శలకు గురి అవుతారు. అలాగే ఈ కుంభరాశి వారికి ఇరవై ఇరవై ఒకటి తేదీలలో శుభ సమయం వచ్చేసి సాయంత్రం నాలుగు గంటల నుండి ఐదు గంటల వరకు ఉండబోతుంది. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి పన్నెండు గంటల ఇరవై ఐదు నిమిషాల వరకు ఉండబోతుంది. ఇలా ఈరోజు కుంభరాశి వారికి మీకు మిశ్రమంగా మిశ్రమ ఫలితాలు అనేవి రాబోతున్నాయి. పాత ప్రేమను పునరుద్ధరించే అవకాశం ఉంది. శృంగారం ప్రారంభం అవుతుంది. మీ జీవితంలో సంతోషం ఉంటుంది. ఆర్థిక ప్రయోజనాలతో పాటు మీరు లాభాన్ని కూడా పొందవచ్చు. వ్యాపారం మీరు చేసే ప్రయత్నాలు ఫలించవచ్చు. మీరు ఇష్టపడిన ఇష్టపడిన దాని గురించి పోగొట్టుకోవటం లేదా దొంగలించటం గురించి మీరు బాధపడచ్చు. అలాగే కొన్ని కొత్త పనుల నుండి కొత్త విషయాలను నేర్చుకుంటారు. ఉద్యోగాలు ఏదైనా పార్ట్ టైం వర్క్ చేయాలని ఆలోచనలు ఉంటే మీకు ఈరోజు దానికోసం కూడా సమయాన్ని కొనసాగించగలుగుతారు. ఇలా కుంభరాశి వారు వ్యాపారంలో ఇరవై ఇరవై ఒకటి తేదీలలో మీ గత తప్పులు అందరి ముందు బహిర్గతం కావచ్చు. మీరు మీ బిడ్డకు ఇచ్చిన వాగ్దానాన్ని నెరవేర్చాలి. ఏ పనిలోనైనా అజాగ్రత్తగా ఉండకండి. ఈ కుంభరాశి వారు నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఇరవై ఒకటి తేదీలలో ఈరోజు ఈరోజు మంచి రోజు అవుతుంది. అలాగే శారీరక ఒత్తిడికి గురి అవుతారు. ఇది మీ భవిష్యత్తులో సమస్యగా మారుతుంది. వ్యాపారం చేసే వ్యక్తులు మీ నమ్మకాన్ని కలిగి ఉండాలి. మీరు వ్యాపారంలో విజయాన్ని పొందుతారు. మీరు మీ జీవిత భాగస్వామితో మంచి సమయాన్ని గడుపుతారు. ఇది మీ ప్రేమ జీవితంలో శృంగారాన్ని పెంచుతుంది.
అలాగే ఈ కుంభరాశి వారి కెరియర్లో మార్పులు చేసుకోవటానికి ఇదే మంచి సమయం, సరైన సమయం అని అన్ని పనులు అన్ని పూర్తి అవుతాయి. అలాగే ఈ కుంభరాశి వారికి ఈ సాయంత్రం మీరు చాలా కాలంగా కావాలని ఆలోచిస్తున్న పాత స్నేహితుణ్ణి కలుస్తారు. ఇలా కుంభరాశి వారికి ముఖ్యంగా ఎవరైనా ఎవరి దగ్గరైనా డబ్బును అప్పుగా తీసుకున్నట్లు అయితే కనుక సరైన సమయానికి ఆ డబ్బును తిరిగి చెల్లించండి లేదా చెల్లించడానికి ప్రయత్నించండి. లేదంటే వారు మీరు పనిచేసే చోటుకు లేదా మీ ఇంటి వద్దకు వచ్చి మీ పరువు పోయే విధంగా ఆ డబ్బు గురించి అరుతారు, అడగవచ్చు. కావున మీరు ఎవరికైనా డబ్బును అప్పుగా తీసుకుంటే సమయానికి వారి డబ్బును వారికి చెల్లించండి, చెల్లించడానికి ప్రయత్నించండి. ఇలా జాగ్రత్తగా ఉండండి. ఇలా కుంభరాశి వారికి నవంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ ఇరవై ఇరవై ఒకటి తేదీలలో చాలా జాగ్రత్తగా ఉండండి. మీ పరువు ఈ విధంగానైతే పోబోతుంది కాబట్టి మీరు జాగ్రత్త వహించాల్సి ఉంటుంది.